కాకినాడ జిల్లా పిఠాపురం మండలం భోగాపురం గ్రామంలో మడికి దావీదు కుమార్తె శివకోటి శాంతి కుమారికి సీఎం రిలీఫ్ ఫండ్ డెబ్బై మూడు వేల ఐదు వందల రూపాయల చెక్కును టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ చేతుల మీదుగా పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో వైద్యానికి పెద్దపీట వేస్తూ ఆసుపత్రులను అభివృద్ధి చేయడం జరుగుతుందని, ఆసుపత్రిలో వైద్యం చేయించుకున్న వారికి ఆర్థికంగా నష్టపోకుండా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. అలాగే భోగాపురం ఎస్సీపేటలో ప్రజలు ఉపాధి హామీ పని గురించి మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి సమస్యలను వివరించారు. స్పందించి పిఠాపురం ఎంపీడీఓకు ఫోన్ చేసి వెంటనే పని కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరెడ్ల వీర్రాజు, బ్రహ్మదీప్ శ్రీనివాస్, చనిపోయిన వీర్రాజు, తినుపోతుల లోవరాజు, సాంపత్తుల ప్రసాద్, గుర్రం తిరుపతి, భోగాపురం సర్పంచ్ నేపాల వరలక్ష్మి, పాలిశెట్టి అబ్బాయి, బ్రహ్మదేపు వీరస్వామి, చనిపోయిన రామకృష్ణ, కేతా యేసు, కేతా దావీదు, మూరా సూరిబాబు, కేతేశ్వనాథం, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
బిల్లా ఎప్పుడైంది ఇది? మరి ఆ బిల్లు అవి ఉన్నాయా? ఎదురైనప్పుడు కుటుంబాన్ని పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాట ఇచ్చారు. ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్న ఆసుపత్రి ఖర్చుల కోసం నా వంతుగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డెబ్బై మూడు వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయలు మంజూరు చేస్తున్నాను. ఈ మొత్తాన్ని చెక్కు ద్వారా పంపిస్తున్నాను. ఈ సహాయం మిమ్మల్ని సంపూర్ణంగా సంపూర్ణ ఆరోగ్యవంతులు చేసి కుటుంబాన్ని కలిసి ఆనందంగా జీవించేలాగా ఉపయోగపడుతుంది. ఎలా ఉంది ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ చెప్పండి.
చెప్పండి అమ్మ. అలా ఉండి ఉంటాం కదా, ఏం జరిగిందో చెప్పండి.
అతను సొమ్మెత్తున్నాడట. ఎంతమందికి పని ఇవ్వాలో అంతమందికి పని కల్పించాలి. నేను మళ్ళీ ఎల్లుండి వస్తాను ఇక్కడికి. అందులో ఎస్సీలు అనేసరికి వాళ్ళకి ఏమి ఉపాధి ఏమి ఉండదండి. వేసవికాలం వచ్చేసరికి మరి ఇంకెలా ఉంటారు? పెట్టింది అందుకునే కదా. కానీ మీరు కానీ ఎవరైనా డైరెక్ట్ ఇచ్చారా వయసు ఎంత ఉండాలని? మరి ఇంకో అందరూ గోలాడుతున్నారు ఇక్కడ.
లేదు సార్, కలెక్టర్ గారు కూడా వద్దన్నారు పని మానేమని ముసలోడు మానేమని అనేసాడు.
ఏమంటున్నాడు? ఎలా ఎలా
అసలు మీ ఓపులో మన ఇంటికి పంట అసలు మొయ్యలేరు అన్నాడు. పాటలు కొట్టి నెత్తి పెట్టి మొయ్యమని తినే తినక తినేకి ఓన్లీ మట్టి పని పాట తీసి వేయాలట. మళ్ళీ తోముతూ ఆరు గంటలకు వెళ్ళి ఆరు గంటలకు వెళ్ళి పదకొ పన్నెండు గంటలకు కూర్చోండి సార్.
ఆడవాళ్ళు కూడా లెక్క మట్టి మోయాలంటున్నాడు సార్.
అలాగైతే మచ్చరాదు లేదు, ఏకో తిప్పేస్తాను కాదు కొట్టుకెళ్ళాలి.
నేను నా డబ్బులు ఇస్తున్నాను, నేను వేస్తున్నాను, నా డబ్బులు నేను వేస్తున్నాను అంటున్నాడండి. నా డబ్బులు నేను వేస్తున్నాను, మీకు ఎవడో ఎవడో పైసా నేను ఇస్తున్నాను అంటున్నాడండి.
విన్నారా? మీకు సంబంధం నేను ఇక్కడ పరామర్శకు వస్తే ఇక్కడ ఎస్సీపేటలో, భోగాపురం ఎస్సీపేటలో ఉపాధి హామీకి సంబంధించి అందరూ ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలియజేయడం జరిగింది. కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి పని కల్పించాలి. అదేవిధంగా వయసు తారతమ్యం ఉపాధి హామీ పనులకి ఎక్కడా లేదు. ఎవరికన్నా పని చే కల్పించాలి. కొద్దిగా బలంగా ఉన్న వాళ్ళు బలమైన పనులు చేస్తారు, కొంచెం పెద్ద వయసు ఉన్న వాళ్ళు తూటికాడు లాగడం కానీ తుప్పట్లు కొట్టడం కానీ ఈ విధానం ఉంటుంది. నేను ఇప్పుడే అధికారులతో మాట్లాడాను, రేపు వస్తారు. రేపు వచ్చి ఉదయం పది గంటల మీటింగ్ పెడతారు. భోగాపురం ఎస్సీపేటలో ఎంతమంది పనిచేస్తారంటే అంతమందికి కూడా పని కల్పిస్తాం, అందులో తేడా లేదు. ఒకవేళ పని కల్పించిన మనుషులు ఎవరన్నా ఉంటే మా పార్టీ ఆఫీస్కి తెలియజేయండి, స్వయంగా నేనే వస్తాను. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలు కలిసేదే కూటమి. కూటమి యొక్క ఆలోచన ఏంటంటే పేదవాడికి పని కల్పించాలి. ముఖ్యంగా ఎస్సీపేటలో ఉన్న ఎస్సీలకి, అంటే నేను వేరే ఇబ్బందిగా మాట్లాడట్లేదు, ఎక్కువ పేదవాళ్ళు ఉంటారు అందులో. నూటికి నూరు శాతం పని కల్పించాలి.
మాకు రెండు నెలలకు ఒకసారి చెప్తున్నాడు సార్, రెండు నెలలకు ఒకసారి చెప్తున్నాడు పని ఒకసారి.
నూటికి నూటికి నూరు రెండు నెలలకు ఒకసారి నేను వచ్చాను కదా, రేపు నుంచి అన్నీ స్ట్రీమ్ లైన్ అవుతాయి.
అయ్యా.
స్ట్రీమ్ లైన్ అవ్వకపోతే ఎల్లుండి నేను కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాను. అధికారులను కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇటువంటి కంప్లైంట్లు వచ్చి ప్రభుత్వానికి చెడ్డ పేరు మీరు తేకండి. ప్రతి ఎస్సీ పేటలోనే నూటికి నూరు శాతం పని కల్పించి తీరవలసిందే.
వచ్చే వారం చేస్తామండి అయ్యగారంటే.
అదే రేపు రేపు వస్తా రేపు వస్తామన్నారు కదా అధికారులు, రేపు వస్తారు. ఎల్లుండి నుంచి ఎంతమంది పని చేస్తారో భోగాపురంలో అంతమందికి పని కల్పించబడుతుంది. అటువంటి నేను పీడీకి కూడా మాట్లాడతాను. అటువంటి ఇబ్బంది ఏమన్నా నా దృష్టిలో పెట్టండి.